Hi friends, welcome back to our channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మేము ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాలోని అమరావతికి వచ్చాము. ఇక్కడ బాగా ఫేమస్ అయిన ధ్యాన Buddha దగ్గరకు వచ్చాము. మీరు కూడా వచ్చేసేయండి. ఇలా కింద నుంచి గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఇలా కిందకి స్టెప్స్ ఎక్కి ఇలా పైకి వస్తే అక్కడ లోపల థియేటర్ కూడా ఉంటుంది. అంటే ఇవి ప్రొజెక్టర్లో ఇవన్నీ వేస్తారనమాట, అమరావతికి సంబంధించినవన్నీ. ఇది ఇవన్నీ కూడా లోపలంతా గోడలన్నీ కూడా ఇలా శిల్పాలు చెక్కి ఉంటాయి, చాలా బాగుంటాయి. చూస్తే మాత్రం అక్కడ నుంచి కదలబుద్ధి లేదు. మా వాడు ఫోటో తీస్తున్నా అనుకొని ఫోజుల మీద ఫోజులు ఇస్తున్నాడు, కానీ నేను తీసేది వీడియో అని వాడికి తెలియదు. చాలే చాలే రామ్మా. ఇలా స్టెప్స్ కిందకి వెళ్ళిపోతే ఇందాక మనం ఫస్ట్ పైకి వచ్చాం కదా, అయితే డైరెక్ట్గా పైకి వచ్చేసాం. అలా కాకుండా సైడ్కి రౌండ్గా ఇలా వే ఉంటుంది అనమాట. ఇలా మొత్తం చుట్టూ కూడా ఇలా వే ఉంటుంది. ప్లస్ ఇలా గోడలకు కూడా ఇక్కడ కూడా చెక్కు ఉంటాయి అన్నమాట. మా వాడైతే ఆ ఆసనాలు వేయడానికి చాలా ట్రై చేశాడు, కాకపోతే ఆ జీన్స్ ప్యాంట్లు ఎక్కడ కుదురుతాయి, నా నా తంటాలు పడి ఇంకా నార్మల్గా పెట్టేశాడు అనమాట. ఇంక ఇప్పుడు బయటకు వచ్చేసాం అనమాట. బయట ఎంత చాలా పెద్ద ప్లేస్, ఈ వ్యూ అంతా చాలా బాగుంటుంది. అయితే ఈ ధ్యాన Buddha ఇదంతా నిర్మించింది మాత్రం క్రీస్తు పూర్వం మూడో శతాబ్దంలో అన్నట్టు చెప్తున్నారు. ఆహా, మా వాడు Buddha తో దాగుడు మూతలు కూడా ఆడేస్తున్నాడు చూడండి. వీరి వీరి గుమ్మడి పండు అంట Buddha తో ఆడుతున్నాడు. చెట్లు పొట్లు అన్నీ తిరిగేస్తున్నాడు. ఎక్కడ పడితే అక్కడ ఫోటోలు ఫోజులు అనమాట. చూసారు కదా, మొత్తం ఎక్కి తిరిగేస్తున్నాడు అన్నమాట, ఆనందంతో గంతలేస్తున్నాడు. అయితే మేము వెళ్ళిన తర్వాత కొంతసేపటికి చీకటి పడిపోయింది. నైట్ టైం చాలా బాగుంటుంది వ్యూ అంతా, లైటింగ్ సూపర్గా ఉంటుంది, కలర్స్ మారుతూ ఉంటాయి, చాలా అందంగా ఉంటుంది చూడడానికి మాత్రం. చూసారు ఎన్ని కలర్స్ మారుతుందో. మేము వచ్చి ఎంతసేపు అయినా టైం అయితే తెలియలేదు, చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా నైట్ అయింది కదా, మేము కూడా వెళ్ళిపోతున్నాము. Bye bye friends. Video నచ్చితే like, share and subscribe. Thanks for watching.